పులివెందుల రూరల్ జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి ఇవాళ నుంచి మరి ఇంటింటి ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ అచ్చివిల్లి గ్రామంలో మరి జెడ్పీటీసీ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ రెడ్డితో పాటు ఇంటిల్లు తిరిగి ప్రచారం చేస్తా ఉన్నాం.
రాము, లోగో పైకి పెట్టు రాము. ఆ.
ఈరోజు ఎక్కడికి పోయినా కనిపించేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏవైతే హామీలు ఇచ్చినాడో, నవరత్నాలు ఏవైతే ప్రకటించాడో, ఇచ్చిన ప్రతి హామీని కూడా ఆయన అమలు చేసినాడు. క్రెడిబిలిటీ, విశ్వసనీయత ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఏమేం వాగ్దానాలు ఇచ్చినాడు, సూపర్ సిక్స్, సూపర్ సెవెన్. ఇవాళ పదహైదు నెలలు అయిపోయింది ఆయన అధికారంలోకి వచ్చి, ఏమి అమలు చేసినాడు అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. ఉచిత బస్సు అన్నారు, ఇప్పటి వరకు ఎవరు ఉచితంగా బస్సులో పోయింది లేదు. నిరుద్యోగులకు ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇప్పటి వరకు ఒక్క నిరుద్యోగి కూడా ఇచ్చింది లేదు. నలభై ఐదు సంవత్సరాలు దాటితే మహిళలకు ప్రతి ఒక్కరికి ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అన్నాడు. దాదాపు పదహైదు మాసాలు అవుతుంది, పద్దెనిమిది వందల పైసలు, పద్దెనిమిది వేల పైసలు కూడా ఇలా ఇప్పటిదాకా, రూపాయలు పక్కన పెట్టి. మరి ఇవాళ యాభై సంవత్సరాలకి పెన్షన్లు ఇస్తా అన్నాడు. మరి యాభై సంవత్సరాల వయసు పడిన వారికి ఒక్కరికి కూడా కొత్తగా పెన్షన్ ఇచ్చింది లేదు. ఇన్ఫాక్ట్ అరవై పైన ఉండే వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అరవై ఐదు అరవై ఆరున్నర లక్షల మందికి పెన్షన్లు వచ్చేటివి. ఈ ప్రభుత్వం వచ్చాక ఐదు లక్షల పెన్షన్లలో కోత కోసి కేవలం ఇప్పుడు అరవై ఒక లక్షల పెన్షన్లు మాత్రమే ఇస్తా ఉన్నారు. అంటే పరిపాలన ఏ రకంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ రైతు భరోసా అన్నారు, పదహైదు నెలలు అయితా ఉంది.
రాము, లోగో పైకి పెట్టుకురాము.
కనీసం ఫస్ట్ పన్నెండు నెలలకు సంబంధించి ఇరవై ప్లస్ ఆరు వేలు ఇరవై ఆరు వేలు, తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై ఆరు వేలు అంటే యాభై రెండు వేలు.
నీదే.
అంటే ఒకవేళ ఈ సంవత్సరంలో మూడు నెలలే అయినాయి అనుకున్నా కూడా ఒక ముప్పై వేల రూపాయలు అయితే పదహైదు నెలలకు సంబంధించి ఇవ్వాల్సింది ఉంది. మరి ముప్పై వేలకు గాను ఇప్పటి వరకు ఎంత ఎంత ఇచ్చింది అకౌంట్లో రైతులకు?
రెండు
రెండు వేల రూపాయలు వచ్చింది. రెండు వేలు ముప్పై వేల రూపాయలకు సం ఇవ్వాల్సింది నువ్వు రెండు వేల రూపాయలు ఇచ్చావు రైతులకి ఇప్పటిదాకా అకౌంట్లకు.
మూడు.
అది కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, నీకు సంబంధించింది కాదు. మరి నీ ప్రభుత్వం ఇంత అధ్వానంగా ఉంటే రైతులను మోసం చేస్తుంది, మహిళలను మోసం చేస్తుంది, నిరుద్యోగులను మోసం చేస్తుంది, ఏ ఒక్క వర్గానికి నువ్వు న్యాయం చేయకపోతేవి. మరి ఇవాళ ఉప ఎన్నికల్లో మరి ఒక పక్క మనం చూస్తా ఉన్నాం, ఇంత ఘోరమైన ఫెయిల్యూర్, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్, సంక్షేమ పథకాల అమలు ఫెయిల్యూరు, ఇంత ఫెయిల్యూర్ ప్రభుత్వం వచ్చి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ పార్టీ ఇక్కడ కంటెస్ట్ చేసి ఎన్నో ప్రగల్భాలు పలుకుతా ఉంది. ఆ ప్రగల్భాలకు కారణం ఒకటే, వాళ్ళ దగ్గర అందరూ ఏకమైనారు. పులివెందుల మీద పడి అందరూ ఏకమైనారు. పులివెందులకు ఆపోజిట్గా ఏకమై వాళ్ళు నమ్ముకుంది వాళ్ళ ధనబలాన్ని నమ్ముకున్నారు, వాళ్ళు నమ్ముకుంది అరాచకాలను నమ్ముకున్నారు, వాళ్ళు నమ్ముకుంది ఎన్ని అరాచకాలు చేసినా కాపాడేదానికి పోలీసులు ఉన్నారు కాబట్టి పోలీసులను నమ్ముకున్నారు. సో కేవలం పోలీస్ వ్యవస్థలను, అరాచకాన్ని, ధనాన్ని నమ్ముకొని మీరు ఇవాళ ఈ ఎన్నికను కంటెస్ట్ చేసినారు. మీ పర్ఫార్మెన్స్ని నమ్ముకొని మీరు చేయడంలా, మీ ప్రభుత్వం యొక్క ఈ పదహైదు మాసాలకు సంబంధించిన పనితీరును నమ్ముకొని మీరు ఏమాత్రము చేయడంలా. మీకు క్లారిటీ ఉంది. అది ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరిగితే చేతికి చిక్కరనే క్లారిటీ మీకు చాలా బాగా స్పష్టంగా ఉంది, మీకు తెలుసు ఆ విషయం. కేవలం డబ్బును, కేవలం అరాచకాన్ని, కేవలం పోలీసులను ఇవి నమ్ముకొని మీరు ఎన్నికలు చేస్తూ ఉన్నారు. నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద బైండ్ ఓవర్ల పేరుతో పోలింగ్ రోజు మీరు స్టేషన్లలో కూర్చోబెట్టి ఈ మాదిరి దుశ్చర్యలకు పాల్పడకుండా, అక్రమ కేసులు పెట్టకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ పదహైదు బూతుల్లో, మొత్తం అన్ని బూతుల్లో జరిపే ధైర్యం మీకు ఉందా? ఆ చిత్తశుద్ధి ఉందా? ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరిపితే మరి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నాం, ఎన్నికల కమిషన్ కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాం, గట్టి చర్యలు తీసుకోండి. పోలీసులు ఇక్కడ అధికార పార్టీకి తొత్తుల్లా పనిచేస్తా ఉన్నారు. గడిచిన పదహైదు మాసాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద వందలాది మంది మీద అక్రమ కేసులు పెట్టి వేధించారు. ఇటువంటి పరిస్థితుల్లో వచ్చిన ఎన్నికల్లో పోలీసులను కూడా వారించండి, అక్రమ కేసులు పెట్టకుండా, బైండ్ ఓవర్ల పేరుతో స్టేషన్లో కూర్చోబెట్టకుండా free and fair polling, level playing field ఉన్నారు ఇద్దరికి, ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ ఉండే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి ఎన్నికల కమిషన్ను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. తప్పకుండా పులివెందుల ప్రజలందరినీ కూడా మరొకసారి మనవి చేస్తా ఉన్నాం, మనకు మంచి జరిగిందంటే ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, ఆ తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వీళ్ళిద్దరి హయాంలో మన ప్రాంతానికి సంబంధించిన తాగునీరు కానీ, మన ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి కానీ జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పైన, పులివెందుల పైన మూకుమ్మడిగా బీజేపీ, టీడీపీ కూటమికి సంబంధించిన నాయకులు అందరూ కలిపి దాడి చేస్తా ఉన్నారు. ఈ దాడిలో పులివెందుల యొక్క ఖ్యాతిని, పులివెందుల యొక్క ఐడెంటిటీని తప్పకుండా నిలుపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనవి చేసుకుంటున్నారు.